ఇథిలీన్లో ఉన్నటువంటి సిగ్మా బంధాలు పై బంధాలు ఎన్ని అని అంటాడు. రేపే కాంపౌండ్ ఇచ్చి దానిలో ఉన్న సిగ్మా బంధాలు పై బంధాలు ఎన్ని అంటాడు. ఎస్టలిన్లో ఉన్న సిగ్మా బంధాలు పై బంధాలు ఏంటివి అని అంటాడు. నిర్మాణమైన బంధకోణమైన హైబ్రిడేషన్ అయినా అది దేని మీద ఆధారపడ్డది? సంకరీకరణంలో ఆధారపడ్డది. ఓకేనా? ఇది ఒక్క పాయింట్ చూడండి ఒకసారి. ఇథిలీన్ యొక్క సంకరీకరణం అనేది చూడండి ఒకసారి. ఆల్కిన్ ఇథిలీన్ యొక్క ఇథిలీన్ యొక్క సంకరీకరణం, ఇథిలీన్ యొక్క సంకరీకరణం నేను చెప్పినప్పుడు వింటే అది వేరే ఉంటుంది. The ఇథిలీన్ ఫార్ములా లేదా C two H four C two H four నా లేదా ఆల్కిన్ల యొక్క లో సంకరీకరణం ఎస్పీ టూ సంకరీకరణం గురించి చెప్తున్నా. ఎస్పీ టూ సంకరీకరణం గురించి చెప్తున్నా ఇప్పుడు, అది గుర్తుపెట్టుకోండి. ఎస్పీ టూ సంకరీకరణం గురించి లేదా ఇథిలీన్ యొక్క సంకరీకరణం గురించి చెప్తున్నా. ఓకేనా? Now here దీన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్తకు వస్తే స్లేటర్ అండ్ పౌలింగ్. సో సంకరీకరణము హైబ్రిడేషన్ అంటేనే పౌలింగ్ అని చెప్తాం. ఓకేనా? స్లేటర్ అండ్ పౌలింగ్ అనే శాస్త్రవేత్త వీటిని ప్రతిపాదించడం జరిగింది సంకరీకరణం గురించి. సంకరీకరణం అంటే హైబ్రిడైజేషన్. సంకరీకరణం మీన్ ఆఫ్ హైబ్రిడైజేషన్, సంకరీకరణం. దాదాపు సమాన శక్తి గల ఆర్బిటాలు సంకరీకరణలో పాల్గొని సమాన సంఖ్యలో సంకర ఆర్బిటాలు ఏర్పరుస్తాయి. Nearly equal energy of orbital participate in hybridization to produce equal number of hybrid orbitals. సంకరీకరణం is nothing but biology అయితే ప్రత్యుత్పత్తి అని చెప్తాం, కెమిస్ట్రీ అయితే సంకరీకరణం చెప్తాం, జీవితం అయితే పెళ్ళి అని చెప్తాం, అంతే కదా. ఇప్పుడు ఐపీఎస్కి ఐపీఎస్ ఇచ్చేయాలి, సమవుజ్జి ఉండాలి, లేకపోతే విడిపోతుంది. అదే is mean of సంకరీకరణం. దాదాపు సమాన శక్తి గల ఆర్బిటాలు సంకరీకరణంలో పాల్గొని సమాన సంఖ్యలో equal number of hybrid orbital produce అవుతాయి. రైట్, సంకరీకరణం. Now here S P two సంకరీకరణం గురించి చెప్తున్నా. ఒక ఎస్ ఆర్బిటాల్, రెండు పి ఆర్బిటాల్, దాంట్లో రాసి పెట్టింది ఆల్రెడీ. వన్ ప్లస్ టూ మూడు మూడు ఎస్పీ టూ సంకర ఆర్బిటాల్, మూడు ఎస్పీ టూ సంకర ఆర్బిటాల్ ఏర్పడతాయి. ఈ one plus two is equal three అని పెట్టు, వన్ ఎస్ టూ పి అయితే ఎస్పీ టూ, ఎస్పీ టూ. ఒక ఎస్ ఆర్బిటాల్ అంటే రౌండ్ షేప్ ఉంటుంది, పి ఆర్బిటాల్ అంటే స్పెరికల్ రౌండ్ షేప్ గోళాకృతి, పి ఆర్బిటాల్ అంటే dumbbell shape, exercise dumbbell shape. ఇవి రెండు సంకరీకరణలో పాల్గొనడం వలన ఎస్ ఆర్బిటాల్ పి ఆర్బిటాలు ఇలా ఈ నిర్మాణం వస్తుంది.
నువ్వు చూడండి ఇక్కడ ఇది ఏ నిర్మాణంలో ఉన్నది? ఎస్పీ టూ అంటే మూడు ఎస్పీ టూలు, ఇదొక ఎస్పీ టూ, ఇదొక ఎస్పీ టూ, ఇదొక S P two. S P two hybrid orbital అనేది ఇది ట్రైగోనల్ ప్లేనార్, సమతల త్రిభుజాకారంలో ఉంది. ట్రైగోనల్ ప్లేనార్, ట్రైగోనల్ ప్లేనార్ సమతల త్రిభుజాకృతి, సమతల త్రిభుజాకారంలో ఉంది. సమతల త్రిభుజాకారం, సమతల త్రిభుజాకారం. బంధకోణం వన్ ట్వంటీ డిగ్రీ ఉంటుంది. బంధకోణం వన్ ట్వంటీ డిగ్రీ ఉంటుంది, నూట ఇరవై డిగ్రీలు, one twenty one twenty one twenty. ఓకేనా? నా ఒక్కసారి ఇథిలీన్ చూద్దాం. ఇక బాండ్ లెంత్, బంధ దీర్ఘం అయితే one point three four angstrom, bond length అయితే one point three four angstrom. నిర్మాణం సమతల త్రిభుజాకారం ఎస్పీ టూ. నా దీంట్లో ఇథిలీన్ గురించి చూద్దాం. ఇథిలీన్, నా ఇథిలీన్ గురించి పోయే ముందు C two H four ethylene, దీంట్లో రెండు కార్బన్లు ఉన్నాయి, నాలుగు హైడ్రోజన్లు ఉన్నాయి కదా. ఈ స్టోరీ చెప్పాలి, ఈ రెండు కనబడాలి. రెండు కార్బన్లు, నాలుగు హైడ్రోజన్లు. నా రెండు కార్బన్లు అంటే నా ఇయర్ రెండు కార్బన్లు తీసుకో, రెండు కార్బన్ రాస్తున్నా. భూస్థాయి విన్యాసం గ్రౌండ్ స్టేట్ కాన్ఫిగరేషన్ పాల్గొనదు. కార్బన్ ఉద్రిక్త స్థాయి రాస్తున్నా, చిన్నపిల్లల లెక్క చేయకండి. ఎప్పుడు కార్బన్ బాండ్ ఇన్వాల్వ్మెంట్ అంటే ఉద్రిక్త స్థాయి రాస్తున్నా, ఎగ్జైటెడ్ స్టేట్ ఉద్రిక్త స్థితి రాస్తున్నా. ఉద్రిక్త స్థితి, ఉద్రిక్త స్థితి లేదా ఎగ్జైటెడ్ స్టేట్, ఎగ్జైటెడ్ స్టేట్ రాస్తున్నా, ఎగ్జైటెడ్ స్టేట్ ఉద్రిక్త స్థితి. నా carbon six atomic number, carbon six atomic number, helium core, helium core two S one two P. ఏమున్నది దీంట్లో? నాకు అసలు యాక్చువల్గా నాకైతే చిన్న సిలబస్ కొంచెం ఓపిక చేసుకుని చదివితే అయిపోయా. టూ ఎస్ వన్ అంటే ఒక ఎలక్ట్రాన్ అది, టూ పీ త్రీ మూడు ఎలక్ట్రాన్లు దీంట్లో ఉన్నాయి. ఎన్ని సంకరీకరణలో పాల్గొంటాయని చెప్పినాం? One S orbital, two S, now two P orbital. ఒకటి అంటే పిఎక్స్ పివై పీజెడ్లో ఇది పిఎక్స్ ఆర్బిటాల్, ఇది పివై ఆర్బిటాల్, ఇది పీజెడ్. ఈ పీజెడ్ ఆర్బిటాలు సంకరీకరణంలో పాల్గొనలే. Unhybrid orbital, unhybrid orbital, unhybrid orbital అనేది అది పై బంధాన్ని ఏర్పరుస్తుంది. ఒక ఎస్ ఆర్బిటాల్, రెండు పి ఆర్బిటాల్ మాత్రమే సంకరీకరణలో పాల్గొన్నాయి. ఇంకొక ఇంకొకటి కూడా తీసుకో, ఇంకొకటి కూడా తీసుకో, ఇంకో కార్బన్ కూడా సి సిక్స్. నా helium core, helium core two S one two P three, two P three. నా ఇక్కడ కూడా ఎస్ ఆర్బిటాల్లో ఒకటి, నా పి ఆర్బిటాల్లో మూడు. ఇవి కూడా ఎస్పీ టూ సంకరీకరణమే పాల్గొన్నవి. ఎస్పీ టూ సంకరీకరణం, ఎస్పీ టూ సంకరీకరణం అంటే ఈ నిర్మాణం మీ దగ్గర ఉండాలి, గుర్తుపెట్టుకోండి.
ఓకేనా? ఇది ఎస్పీ టూ ఇదొకటి, ఇంకో కార్బన్ ఇదొకటి ఎస్పీ టూ. నేను గీస్తున్నా చూడండి ఇక్కడ, ఇదొక ఎస్పీ టూ. ఆ కార్బన్కి ఈ కార్బన్ మధ్య ఒక బంధం ఏర్పడుతుంది, ఇంకోటి ఇది ఒక ఎస్పీ టూ. ఇగో అంటే sigma S P two S P two ఏర్పడ్డది, sigma S P two S P two ఏర్పడ్డది మిత్రమా. మరి ఇంకా రెండు, దీనికి రెండు ఉన్నాయి, దీనికి రెండు ఉన్నాయి. ఆ రెండు హైడ్రోజన్లతో కలిసి, హైడ్రోజన్లు ఇవి రౌండ్ షేప్ అంటే హైడ్రోజన్, ఇవి రెండు హైడ్రోజన్లతో కలిసి, ఈ రెండు హైడ్రోజన్లతో కలిసి సిగ్మా ఎస్పీ టూ ఎస్ అనే బంధాలను ఏర్పరుస్తుంది. ఎస్పీ టూ ఎస్, ఇది ఎస్పీ టూ ఎస్పీ టూ అయిపోయినాక ఎస్ అంటే hydrogen, sigma S P two S, sigma S P two S, sigma S P two S, sigma S P two S. ఇది నిజానికి ఇగో ఇది ఈ ఎస్పీ టూ హైబ్రిడ్ ఆర్బిటాల్ పాల్గొన్నటువంటిది. అయితే నిర్మాణం పైన నిర్మాణం పైన అన్హైబ్రిడ్ ఆర్బిటాల్ ప్రభావం చూపదు. నిర్మాణం పైన ఏం చూపదు? అన్హైబ్రిడ్ ఆర్బిటాల్ చూపదు. బంధకోణం పైన కూడా ప్రభావం చూపదు. ఇది మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఏ సార్ ఇంతవరకు కూడా మాట అనడు, మా గురువులు కూడా మాట చెప్పలేప్పుడు. సంకరీకరణం అనేది పరమాణు లోపల జరిగే ప్రక్రియ ఒకటి, ద ఇది విత్ ఇన్ the atom జరిగేది. బంధాలు మాత్రం ఇతర అవి సంకర ఆర్బిటాల్ ఇతర పరమాణుతో ఏర్పరుస్తాయి, ఇతర పరమాణుతో ఏర్పరుస్తాయి, అవి బంధాలు. ఓకేనా? చూడు, ఎస్ ఆర్బిటాల్ రెండు పి ఆర్బిటాల్, ఎస్పీ టూ సంకర ఆర్బిటాల్ ఏర్పడ్డాయి. ఆ మూడిట్లో ఒకటి తనకు తానే బంధం ఏర్పడ్డది ఫస్ట్, ఆ కార్బన్కి ఈ కార్బన్ మధ్య, కార్బన్ కార్బన్ మధ్య. అంటే ఇలా రాసుకోవచ్చు, దీన్ని ఇలా రాసుకోవచ్చు, కార్బన్ కార్బన్, ఇదొక హైడ్రోజన్, ఇదొక హైడ్రోజన్, ఇదొక హైడ్రోజన్, ఇదొక హైడ్రోజన్. ఎప్పుడు సంకర ఆర్బిటాలు సిగ్మా బంధాలను ఏర్పరుస్తాయి, సంకర ఆర్బిటాలు సిగ్మా బంధాలను ఏర్పరుస్తాయి. సిగ్మా బంధాలు, సిగ్మా బంధం బలమైన బంధం, సిగ్మా బంధం బలమైన బంధం. ఇంకా అన్హైబ్రిడ్ ఆర్బిటాల్ ఉంటుంది, బంధంలో పాల్గొన్న ఆర్బిటాల్ ఇదొకటి, బంధంలో పాల్గొన్న ఆర్బిటాల్ ఇది పక్కవాటు అతిపాతం జరుగుతుంది, పార్శ్వ అతిపాతం జరుగుతుంది, సైడ్ ఓవర్లాపింగ్ జరుగుతుంది. దీనివల్ల ఈ రెండు గీతలు కలిపితే ఒకటే పై బంధం, రెండు అనుకునే మిత్రమా, ఈ రెండు కలిపితే ఒకటే, ఓకేనా? ఈ రెండు కలిస్తే P Z orbital, P Z orbital, P Z orbital అనేది ఇది పై బంధాన్ని ఏర్పరిచింది. ఈ కార్బన్ యొక్క పీజెడ్ ఆర్బిటాల్ ఆ కార్బన్ యొక్క పీజెడ్ ఆర్బిటాల్ కలిసి పై బంధాన్ని ఏర్పరిచింది. ఇది పై బాండ్. ఈ రెండింటి కలిపితే ఒకటి. అంటే ఐదు సిగ్మా బంధాలు, ఐదు సిగ్మా బంధాలు ఐదు సిగ్మా బంధాలు. ఒకటి sigma S P two S P two carbon carbon మధ్య ఉన్నది. నాలుగు ఒకటి sigma S P two S P two, నాలుగు S P two S S P two S అంటే సిహెచ్ బంధాలు. ఎస్పీ ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఐదు బంధాలలో ఒకటి sigma S P two S P two, sigma S P two S P two, నాలుగు S P two S two S P two S, ఒక్కటి పై బంధం ఏర్పడుతుంది. ఓకేనా? అది ఏంటంటే పీజెడ్ ఆర్బిటాల్ పీజెడ్ ఆర్బిటాల్ మధ్య, పీజెడ్ పీజెడ్ మధ్య పై బంధం ఏర్పడితే ఒక్క పై బంధం. మొత్తం బంధాలకు వస్తే ఆరు బంధాలు, మొత్తం బంధాలకు వస్తే ఆరు బంధాలు. గీతలు చూసుకో, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఐదు సిగ్మా బంధాలు, ఒకటి పై బంధం, మొత్తం బంధాలు ఆరు బంధాలు. ఇంత క్లియర్గా ఉండాలి. ఓకేనా? రేపు చెప్పినా కానీ బస్ సార్ కళ్ళలో కట్టినట్టుగా ఇది పీవైఆర్ పీజెడ్ ఆర్బిటాల్ పీజెడ్ పక్కవాట అతిపాతం, పై బంధం బలహీన బంధం, పై బంధం బలహీన బంధం. ఓకే, now this is ethylene యొక్క సంకరీకరణం, ఎస్పీ టూ సంకరీకరణం. సమతల త్రిభుజాకారం ఉంటుంది, చూసుకో. ఇది సమతల త్రిభుజాకారం, ఇగో సమతల త్రిభుజాకారం ఉంటుంది, సమతల త్రిభుజాకారం. ఇక్కడ చూసుకో హైబ్రిడ్ ఆర్బిటాల్ మాత్రమే సమతల త్రిభుజాకారం ఉంటుంది. బంధ కోణం నూట ఇరవై డిగ్రీలు ఉంటుంది, వన్ ట్వంటీ. సంకరీకరణం ఎస్పీ టూ సంకరీకరణం, సంకరీకరణం ఏంటిది? S P two. Next one acetylene యొక్క సంకరీకరణం లేదా ఎస్టలిన్, ఎస్టలిన్ యొక్క యొక్క సంకరీకరణం. అదేవిధంగా ఇది ఎస్టలిన్ అంటే సి టూ ఎస్ టూ అని అనుకోవచ్చు. Acetylene, acetylene hybridization, acetylene hybridization లేదా ఆల్కైన్ల యొక్క సంకరీకరణం అని చెప్పవచ్చు దీన్ని. ఆల్కైన్ల యొక్క ఆల్కైన్ల యొక్క సంకరీకరణం అని కూడా చెప్పవచ్చు, సంకరీకరణం. ఓకేనా? దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. అదేవిధంగా దీన్ని ఎస్పీ హైబ్రిడైజేషన్ కూడా చెప్దాం. S P hybridization, S P hybridization, S P సంకరీకరణం, S P hybridization. Yes, almost all S P three చెప్పినా, ఎస్పీ టూ చెప్పినా, ఇప్పుడు ఎస్పీ చెప్తున్నా. ఓకేనా? దీంట్లో ఏమన్నా చిన్న ఏమైనా పాయింట్స్, ఓకేనా? ఇది దీని ఎట్లా చెప్తావు సార్? ఇంతకుముందు ఆల్ ఎస్పీ టూ చెప్పిన.
నెక్స్ట్ ఒక ఎస్ ఆర్బిటాల్, ఒక ఎస్ ఆర్బిటాల్ అంటే రౌండ్ షేప్, ఒక పి ఆర్బిటాల్ అంటే డంబెల్ షేప్. ఈ రెండు కలిసి ఈ రెండు కలిసి one s orbital one p orbital participate in hybridization to produce equal number of two s p hybrid orbital, two s p hybrid orbital. ఇలా గీయండి, ఇలా గీయండి. ఈ రెండు కలిస్తే round shape, dumbbell shape, s p hybrid orbital. ఏ ఎట్లుంది ఇది? ఒక గీత మీద ఉంది. ఎస్పి సంకరీకరణం చెందినటువంటిది ఒక గీత మీద ఉందంటే ఇది రేఖీయ నిర్మాణం ఉన్నది. రేఖీయ నిర్మాణం, ఇది యాక్చువల్ రేఖీయ నిర్మాణం అంటే now this is linear shape, linear shape. రేఖీయ నిర్మాణం అంటే బంధ కోణం నూట ఎనభై డిగ్రీలు, నూట ఎనభై నూట ఎనభై మూడు వందల అరవై, బంధ కోణం నూట ఎనభై, bond length one point two zero angstrom. ఇది బంధ కోణం, బాండ్ యాంగిల్, బంధ కోణం. ఇది బంధ దైర్ఘ్యం, బాండ్ లెంత్, బాండ్ లెంత్. ఒక జాబ్ పట్టుకొని పో, సెలెక్ట్ అయినాడు మన సంతోషం, హ్యాపీనెస్ ఉంటుంది, ఎట్లుంటుంది అనేది. నా రేఖీయ నిర్మాణం ఎస్పి అంటే వన్ ఎయిటీ డిగ్రీ, నూట ఎనభై డిగ్రీలు రేఖీయ నిర్మాణం. విమానం ఎట్లా పోతుంది? లీనియర్ షేప్ పోతుంది. ఓకేనా? Linear one point two zero bond length, బంధ దైర్ఘ్యం. సార్ దీనికి ఎగ్జాంపుల్ చెప్పండి సార్, దాని నిర్మాణం ఎట్లా చెప్దామని. నా ఎస్టలిన్ చూద్దాం. C two S two, this is acetylene. Acetylene ఈ ఎస్టలిన్ ఎట్లా ఏర్పడ్డది అనేది, రెండు కార్బన్లు ఉన్నాయి, రెండు హైడ్రోజన్లు ఉన్నాయి. నా ఒక కార్బన్, వన్ కార్బన్ సిక్స్, ఉద్రిక్త స్థాయి రాస్తున్నాని చెప్తున్నా, ఉద్రిక్త స్థితి. ఈ ఉద్రిక్త స్థితిలో helium core two s one two p three, two s one two p three, two s one two p three. ఇవన్నీ రేపు ఆల్కైన్లు ఏ నిర్మాణం చూపుతాయి? రేఖీయ. బంధాకోణం ఎంత ఉంటుంది? నూట ఎనభై. బాండ్ లెంత్, బంధ దీర్ఘం ఎంత? One point two zero. Example ఎన్ని సిగ్మా బంధాలు ఎన్ని పై బంధాలు అని అడుగుతాడు, ఇట్లాంటివి అడుగుతాడు. నా ఒక్క s orbital one p orbital ఇక్కడికే క్లోజ్ చేయి.
ఇది పిఎక్స్ ఆర్బిటాల్, ఇది పివై ఆర్బిటాల్, ఇది పీజెడ్ ఆర్బిటాల్ అని పిచ్చి పిచ్చి క్వశ్చన్లు వేసుకోవద్దు. ఫస్ట్ వన్ ఆర్బిటాల్ మాత్రమే, అది మాత్రమే సంకర ఆర్బిటాల్ ఏర్పరుస్తుంది. ఈ పీవై పీజెడ్ అనేటివి పై బంధాలు ఏర్పరుస్తాయి అన్నట్టు. ఇప్పుడు మరి ఇటువంటి కార్బన్ ఇంకోటి కూడా తీసుకున్నాం, కార్బన్ సిక్స్, నా helium core two s one two p three. మిత్రమా నేను కరెక్టే ఉన్నా, నేను చెప్పినట్టు విను, అంతే, ఆడికే దాన్ని పట్టేసుకుని వెళ్ళిపోండి ఇక, ఓకేనా? క్రాస్ క్వశ్చన్ వేసుకోకండి, వద్దని చెప్తున్నా. ఇది ఎస్ ఆర్బిటాల్, ఇది పిఎక్స్ ఆర్బిటాల్తో ఇది కూడా సంకరీకరణలో పాల్గొన్నది, ఓకేనా? ఇది ఎస్పి, ఇది కూడా ఎస్పి, అంటే రెండు ఇట్లాంటి ఏర్పడ్డాయని అర్థం. ఈ కార్బన్లో ఎస్పి ఏర్పడ్డది, ఈ కార్బన్లో ఎస్ ఎస్పి ఏర్పడ్డది. ఇదొక ఎస్పి, ఇదొక ఎస్పి, ఓకేనా? ఎస్పి ఎస్పి, రెండు ఎస్పీలు. అట్లాంటి కార్బన్లు రెండు, అట్లాంటి కార్బన్లు రెండు. నా ఇక్కడ చెప్తున్నా, ఒక కార్బన్ యొక్క ఇది, ఇంకో కార్బను, ఇలా రెండు కార్బన్లు పాల్గొన్నాయి. సిగ్మా ఎస్పి ఎస్పి ఏర్పడ్డది, సిగ్మా ఎస్పి ఎస్పి. ఇది ఒక హైడ్రోజన్తో కలిసి, ఇది ఒక హైడ్రోజన్తో కలిసి, ఇది ఒక హైడ్రోజన్తో కలిసి, ఇది తీసేస్తున్నా, ఇది ఒక హైడ్రోజన్తో కలిసి sigma S P S, sigma S P S, sigma S P S. ఎందుకో నాకు పిల్లలు కూడా మంచోళ్ళు దొరుకుతారు. సిగ్మా ఎస్పిఎస్ కొన్ని రోజులు విన్న తర్వాత మీరు మామూలు ఫిదా గారు. సిగ్మా ఎస్పిఎస్, సిగ్మా ఎస్పిఎస్, ఒక కార్బన్ది ఇది, ఇంకో కార్బన్ది ఇది. ఫస్ట్ దానికి దీని మధ్య కనెక్టివిటీ కావాలి, ఓకేనా? తర్వాత దానికి ఒకటి మిగిలింది, అది హైడ్రోజన్తో కలిసి సిగ్మా ఎస్పిఎస్, ఎస్ అంటే హైడ్రోజన్, ఇది సిగ్మా ఎస్పిఎస్. సార్ మరి పీవై పీజెడ్ ఆర్బిటాల్ ఇప్పుడు పక్కవాటు అతిపాతం, ఇది మాత్రమే రేఖీయ నిర్మాణం నూట ఎనభై డిగ్రీలు, ఓకేనా? పై బంధాలు నిర్మాణం పైన కానీ బంధకోణం పైన కానీ ప్రభావితం చూపదు, ఓకే? నిర్మాణము బంధకోణం పైన ప్రభావితం చూపదు. ఇప్పుడు పై బంధాలు ఏర్పరుస్తుంది, నో డౌట్. ఇదొక ఆర్బిటాల్, ఇదొక ఆర్బిటాల్, ఇదొక పివై ఆర్బిటాల్, ఇదొక పీజెడ్ ఆర్బిటాల్. ఇది పివై అనుకుంటే ఇది పీజెడ్ అనుకో, ఈ పివై అవుతుంది, ఇది ఇది పీజెడ్ అవుతుంది. ఈ పక్కకే గీయకు పీవైని, వాడు గీసిండంటే వాడు కొంచెం చదువులో కొంచెం వెనుకబడి ఉన్నాడు అని అర్థం. దీన్ని పీజెడ్ అని గీసుకో, ఇది పీవై అని గీసుకో, ఇది పీవై, నెక్స్ట్ ఇది పీజెడ్, ఇది పీజెడ్. ఎప్పుడైనా ఏ ఆర్బిటాల్ ఆర్బిటాల్ తోటే. నా ఈ పీవై ఆర్బిటాల్కు పీవై ఆర్బిటాల్కు బంధం గీయండి, పై బంధం పీవై ఆర్బిటాల్ పీవై యువతల అవతల దాంతో ఇలా.
నెక్స్ట్ పీజెడ్ ఆర్బిటాల్కు పీజెడ్ ఆర్బిటాల్ బంధం గీయండి. పీజెడ్ ఆర్బిటాల్కు పీజెడ్ ఆర్బిటాల్ ఇలా గీయండి. ఓకేనా? ఇప్పుడు ఏం ఏర్పడ్డదంటే ఫస్ట్ కార్బన్ కార్బన్ మధ్య బంధం ఏర్పడ్డది ఫస్ట్. ఇది సిగ్మా ఎస్పిఎస్, సిగ్మా ఎస్పిఎస్పి అని చెప్పిన. ఇటు ఒక హైడ్రోజన్తో బంధం ఏర్పడ్డది, ఇటు ఒక హైడ్రోజన్తో బంధం ఏర్పడ్డది. సిగ్మా ఎస్పిఎస్ అని చెప్పిన, సిగ్మా ఎస్పిఎస్ అని చెప్పిన, ఎస్పిఎస్. నెక్స్ట్ ఈ రెండు పైన ఒక పై బంధం పైదొకటి కింద ఒకటి. ఇది పై బంధం, ఇది ఒక పై బంధం. ఇది ఎస్టలిన్. ఏంటిది ఇది? ఎస్టలిన్. మొత్తం బంధాలు అంటే టోటల్ బాండ్స్ మూడు రెండు ఐదు, ఫైవ్ బాండ్స్ ఉన్నాయి, ఫైవ్ బాండ్స్ ఉన్నాయి. దీంట్లో మూడు సిగ్మా బంధాలు అనేవి, ఒకటి సిగ్మా ఎస్పిఎస్పి, ఎస్పిఎస్పి, రెండు సిగ్మా ఎస్పిఎస్. ఓకేనా? ఇది సిగ్మా ఎస్పిఎస్, సిగ్మా ఎస్పిఎస్. రెండు పై బంధాలు ఏర్పడ్డది, ఒకటి P Y P Y orbital, P Y P Y orbital ఒకటి, రెండు పీజెడ్ పీజెడ్ ఆర్బిటాల్. పక్కవాటు అతిపాతం జరిగింది, రెండు పై బంధాలు ఏర్పడ్డాయి. మొత్తం బాండ్స్లో మూడు సిగ్మా బంధాలు, రెండు పై బాండ్స్, మూడు సిగ్మా బంధాలు, రెండు పై బాండ్స్. నిర్మాణం రేఖీయ నిర్మాణం, లీనియర్ షేప్ ఉన్నది, ఎస్పీ సంకరీకరణంలో ఉన్నది. ఇగో ఈ విధంగా దీని యొక్క డాటా తెలిసి ఉండాలి మిత్రమా. ఓకేనా? దీంట్లో అనేక క్వశ్చన్స్ ఉన్నవి. రేపు మాలిక్యూల్ ఇచ్చైనా సంకరీకరణం అడుగుతాడు, సంకరీకరణం ఇచ్చైనా మాలిక్యూల్ అడుగుతాడు. నిర్మాణము, బంధకోణము, బంధ దైర్ఘ్యం, ఈ కార్బన్ల మధ్య దూరము, బంధాలు పెరిగితే బాండ్ లెంత్ తగ్గుతుంది. One point two zero, one point two zero బంధ దైర్ఘ్యం. ఓకే, నా ఎస్ శాతం, ఎస్ శాతం యాభై శాతం ఉన్నది ఇక్కడ. నా పి శాతం యాభై శాతం, రెండే రెండు ఎస్పిలో ఉన్నటువంటి శాతం ఎస్ శాతం ఫిఫ్టీ పర్సెంట్, పి శాతం ఫిఫ్టీ పర్సెంట్, పి శాతం ఫిఫ్టీ పర్సెంట్. అత్యధికంగా ఎస్పి ఎస్ ఎస్ శాతం ఉన్నటువంటి సంకరీకరణం ఎవరంటే ఎస్పి సంకరీకరణమే. ఎస్ క్యారెక్టర్ ఎక్కువ ఉన్నది. ఎస్ క్యారెక్టర్ ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే దానికి ఎలక్ట్రోనెగటివిటీ పెరుగుతుంది, రుణ విద్యుదాత్మకత పెరుగుతుంది. దానికి ఆ హైడ్రోజన్కు ఎస్పి సంకరీకరణంతో ఉన్నటువంటి హైడ్రోజన్కు ఆమ్ల గుణం ఉంటుంది, ఎస్డిటి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఆల్కేన్ కానీ ఆల్కీన్ కానీ ఆమ్ల స్వభావం ఉండదు, కేవలం ఎస్పి హైడ్రోజన్కు మాత్రము. ఎందుకంటే ఎస్ ఎస్పి ఉన్నటువంటి ఎస్పి హైబ్రిడేషన్లో ఉన్నటువంటి హైడ్రోజన్కు రుణ విద్యుదాత్మకత ఎక్కువగా ఉండి దానికి ఆమ్ల గుణము ఎస్డిటి వస్తుంది. ఎస్డిటి ఇది లోపల మనకు లోపల ఉన్నది. ఓకేనా? లోపల ఉన్నది మనం చెప్తా నేను. ఓకేనా? అందుకే ఎస్ శాతం ఎక్కువ ఉన్నటువంటిది ఎవరు అంటే ఎస్పి సంకరీకరణం. ఓకే.